హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? నేను మీ ఫ్రెండ్ పృథ్వీరాజ్. ఈరోజు మీకోసం ఇంకో మంచి వీడియో గురించి మాట్లాడబోతున్నాను. అదే ISRO, Indian Space Research Organisation అనమాట. ఇది 1969లో డాక్టర్ విక్రమ్ సారాభాయి గారి చేత ఫౌండింగ్ చేయబడింది. అంతేకాకుండా చాలా లో బడ్జెట్తో మొదలైంది. ఎంత లో బడ్జెట్ అంటే రాకెట్ పార్ట్స్ని bicycles మీద, బుల్లెట్ కార్ట్స్ మీద తీసుకొచ్చే పరిస్థితి నుంచి 1975లో ఫస్ట్ శాటిలైట్ ఆర్యభట్ట ప్రయోగించే స్థాయికి ఎదిగాం అనమాట మనం. ఆ తర్వాత ఎన్నో అచీవ్మెంట్స్ సాధించాం, ఎన్నో మిషన్స్ చేసాం. For example Mangalyaan, Chandrayaan 1, Chandrayaan 2, Chandrayaan 3, Aditya L1, sun మీద కూడా ఎక్స్పెరిమెంట్ చేసే మిషన్స్ మనం చేసాం అనమాట. అంతేకాకుండా ఎంత అఫోర్డబుల్గా మార్చాం స్పేస్ ఎక్స్పెరిమెంట్స్ అనేది. దానికి నిదర్శనమే Mars Orbiter Mission. ఇది గ్రావిటీ అనే హాలీవుడ్ సినిమా కన్నా కూడా చాలా తక్కువ బడ్జెట్తో చేయబడింది అనమాట. అంత అఫోర్డబుల్గా మార్చాం. అంతేకాకుండా మన పేరు మీద ఎన్నో వరల్డ్ రికార్డ్స్ కూడా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ 104 satellites ఒకే అటెంప్ట్లో పంపాం, అది వరల్డ్ రికార్డ్ అనమాట. సో ఫ్యూచర్లో గగనయాన్ మిషన్, శుక్రయాన్, అంతేకాకుండా స్పేస్ స్టేషన్ కూడా స్థాపించబోతున్నాం. అంతేకాకుండా గూగుల్ మ్యాప్స్ని రీప్లేస్ చేసే సాఫ్ట్వేర్స్ కూడా కనిపెట్టాం మనం. మ్యాప్ my ఇండియాతో కొలాబరేట్ అయ్యి ఇంకా బెటర్ సాఫ్ట్వేర్స్ తయారు చేస్తున్నాం. సో ఇవన్నీ మనం ఇస్రో గొప్పతనం గురించి మాట్లాడుకోవచ్చు. సో ఇంకా ఇస్రో గురించి డీటెయిల్గా తెలుసుకోవాలనుకుంటే మీరు టైటిల్ కింద నా లింక్ని క్లిక్ చేయండి, లేకపోతే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేయండి. Thank you, ఉంటాను, bye. Me Prudhvi. Please like, share and subscribe. Bye.